ఈ సంవత్సరం అనేక సార్లు బంధకాల నుండి విడిపించబడాలని కోరి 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 చివరికి బంధకాల్లోనే పడి మగ్గిపోయిన సంవత్సరాలు మన ఎదుట ఉన్నాయి. గెలుపు కొరకు ఆశతో ఎదురు చూస్తున్న సందర్భాల్లో ఓటమి చవి చూసిన అనుభవాలు మన జీవితాల్లో దాఖలయ్యాయి. బయటపడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి రాలేని స్థితిలో లోపలే బంధింపబడిన సంవత్సరాలు నీ జీవిత దాఖల్లో ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీ చెరను మారుస్తాను, నీ సంకెళ్ళు తెంపేస్తాను, నీకు ఆశ్చర్యమైన విడుదల ప్రకటిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీరు నమ్మండి, విశ్వసించండి. ఒక దైవజనుని నోట పలికిన ప్రతి మాట దేవుడు రూఢిపరుస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఎంత ఈ మాట నమ్ముతావో అంత ప్రభావం ఈ మాట ద్వారా నీ జీవితాల్లో కలగబోతుంది. హల్లెలూయా. ఓడిపోయిన సందర్భాలు చవి చూసిన విశ్వాసులు ఎందరో ఇక్కడ ఉన్నారు. ఈ సంవత్సరం అలా మనకు ఉండకూడదు. ఈ సంవత్సరం విజయ పదంలో మనము నడవవలసిన అద్భుతమైన సంవత్సరం ఇది. గత సంవత్సరంలో ఉన్నట్లుగా ఈ సంవత్సరం మనకు ఉండబోదు. గత సంవత్సరంలో అనుభవించిన అపజయం ఈ సంవత్సరంలో ఉండదు. గత సంవత్సరం నీకు ఎదురైన భయంకరమైన పతనం ఈ సంవత్సరం మనకుండదు. రూఢిగా ఆమేనండి గట్టిగా. గత సంవత్సరంలో నడిచిన పదం, మార్గం అలాంటిదిగా ఈ సంవత్సరం ఉండకూడదు. Praise the lord. ఒక నూతనమైన సంవత్సరంలో ఒక నూతనమైన మార్గంలో ప్రభు మనల్ని నడిపించునుగాక. మన మాటల్లో ఒక నూతనత్వం, మన నడవడిలో ఒక నూతనత్వం, మన ప్రవర్తనలో ఒక నూతనత్వం, మన సంభాషణలో ఒక నూతనత్వం, మన ఆత్మీయ జీవితంలో ఒక నూతన పరిధిలో ఒక ఉన్నత స్థానాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఈ సంవత్సరం గొప్ప సంగతులను మనం ఎదురు చూస్తాం. గొప్ప కార్యాలు మన ద్వారా జరుగునట్లుగా ప్రభుకు అప్పగించుకుందాము. ఈ సంవత్సరం నీ ద్వారా దేవునికి ఏదైనా ఒక నూతన కార్యం జరగాలి. ఈ సంవత్సరం నీ జీవితంలో ఒక నూతన తీర్మానాలు ప్రభు సన్నిధిలో రగులుకోవాలి. దేవుడు అలాగు చేయునుగాక. హల్లెలూయా.